Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Ravi, మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి?
చివరిదాకా కలిసి నడవలేమని తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది.
వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా?
లేదు, నిజాలు దాచినందుకు బాధ అనిపించింది. నువ్వెవరో గద్వాలరెడ్డి గారి కూతురు అని నేను నిన్ను ప్రేమించలేదని. నేను చూడడానికి ముందే నీ ఆలోచనలు, నీ భావాల్ని నేను ప్రేమించాను. నువ్వు చాలా మంచిదాని ధరణి. అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి, ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడిని ధరణి, కుదిరేది కాదేంటో. అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు. నేను నెలంతటికి తాకితే 300 అవుద్ది ధరణి. నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే, ఏంటా ప్లేస్ అది? Star bucks. కప్పుకు 300 ఏంటి ధరణి, పిచ్చ ఎర్రా. ఈ చుట్టూ మా వీధిలో కట్ చేస్తే 50, నువ్వు తీసుకెళ్ళిన కుకుంలో 1000. అప్పుడు ప్రైసెస్లోనే అనుకున్నాను, ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది.
రవి, నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది.
నీ కారణాలు నీకుంటే ధరణి. నేను చదువుకున్నాను, బీటెక్ చేశాను తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు. కరెక్ట్. ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకుని సంబరపడిపోయానే. స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను. ఈ షర్టు గురించి నీట్గా టక్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమ అనుకున్నాను ధరణి. ఈ ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేసావా?
What non sense Ravi, నీకేమైనా పిచ్చా?
ధరణి, ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు. నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు, కానీ తప్పు మాత్రం కాదు. అయినా నీ రేంజే వేరు ధరణి. ఒకసారి నువ్వు నుంచుని చోటు చూడు, నీ బ్యాక్గ్రౌండ్ చూడు, ఎంత బ్రైట్గా ఎంత బాగుందో. ఆ వెనకాల అంతా చీకటి. ఆ వెళ్తున్న వదిలేసి చీకటిలోకి రావద్దు ధరణి.
రవి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది ధరణి. నేను కట్టుకున్న తాజ్మహల్కి నేనే షాజహాన్ అనుకున్నాను. కూలీనేనా?
రవి,
దా కూర్చో.
ఇంటికెళ్ళి చదువుదాం మేఘా. అమ్మ ఇప్పటికే 3 టైమ్స్ కాల్ చేసింది.
చదివాకే వెళ్దాం.
రేయ్ నిన్నేరా రేయ్.
రేయ్, నీ ఫోన్ మోగుతుంటే వినిపించదారా?
ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా.
అబ్బా, నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా?
పేపర్లో వచ్చేటోళ్ళకే కాదు భయ్, పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు.
రేయ్, ఫ్యాన్ కాదు ఏసీ కాదు, ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు. ఎత్తమంటావా?
వద్దురా స్వామి, అప్పు అంటే ఎవడో కాదు అప్లోడు. నువ్వు ఎత్తితే నేనైపోతా.
ఇందిరా అట్లున్నావు?
ఏం లేదురా.
లేదురా, ఏదో ఉంది. 4 రోజుల నుంచి ఒకరికి వెళ్ళాల్సిన పేపర్ ఇంకొకరికి ఎత్తనాడంట. మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అడ్డ దగ్గర మాట్లాడుకుంటున్నారు.
పేపర్ మారితే ఏముందిరా, న్యూస్ మారదు కదా, దానికే కంప్లైంట్ ఇచ్చారా?
నువ్వు ముయిబే, నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు, మనోడి గురించి.
మూడు బాలేదు, వదిలేయండి.
మూడుదేముందిరా, సాయంత్రం 4 పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది.
మందు తాగితే కాదు, మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను.
ఏంటి బిల్ కోసం వచ్చావా? తెస్తానుండు.
పూర్ణ గారు, ధరణికి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. మీరు ఒకసారి.
నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని.
తప్పు చేశానండి.
ఆ విషయం తన్ని ఏడిపిస్తే గాని నీకు అర్థం కాలేదా? నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది, కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు.
సారీ అండి, వెరీ సారీ. జరిగింది ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను. తర్వాత ఆలోచిస్తే ఇంతలే నేను పుస్తకాలు నేర్చుకుంది, అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది.
రవి, తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే గాని తగ్గించేది మాత్రం కాదు. ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు, బయటికి వచ్చి చూడు. మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు.
నేను తనని అర్జెంటుగా కలవాలండి.
తన ఇంట్లో లేదు, ఫ్రెండ్ పెళ్ళికి ఆలిపి వెళ్ళింది.
ఈరోజు అటో ఇటో తెలుసుకుంటా.
ఏమ్రా సర్పం, ఏం కావాలే?
నీ కాళ్ళకు చెప్పులేం లేవు కదా.
అరే ఏం లేవురా బై, గిరాక్ టైం, ఏం కావాలో జల్దీ చెప్పు.
ఓసిన ఎడ్డనిత, నువ్వు బత్తాయి తొక్కలేసినా మాడికాయ పిక్కలేసినా నేను సక్కంగా ఒక్కటే మాట చెప్తాండా, I love you. నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం. నాగ చైతన్య సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతుంది. ఏమంటావు? ఏమో ఏంది మీ మడుతుంది?
నేను బి సీదా చెప్తున్నాను రా బై, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు.
నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా. పెళ్ళా తొక్క, మనం ట్రెండుని ఫాలో అవ్వద్దు, సెట్ చేద్దాం. పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం. అలసిపోయినా ఆగిపోవద్దు. కావాలంటే 6 నెలల తర్వాత ఎప్పుడన్నా బోరు కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకు వాళ్ళు వెళ్ళిపోదాం. ఏమంటావు మ్యా?
నాకు పెళ్ళొద్దంది నీతోరా గూట్లే. మళ్ళీ గిస్వంటి నక్రాలు చేసినవో తుక్కుడలు తుక్కుడలు చేసి పొయ్యిలో పెడతా.
ఫోన్ పికప్ చేయట్లేదమ్మా.
ఇంకొకసారి ట్రై చేయవే. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు.
నువ్వు టెన్షన్ పడకమ్మా.
ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు, ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా.
ఏమైంది నాన్న? ఏంటి నాన్న అలా ఉన్నారు? ఏమైంది?
సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా.
ఏమైంది అన్నయ్యకి? మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్ళారు.
సాంబశివరావుకి ఏం కాలేదే, వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా, తను సూసైడ్ చేసుకుని చనిపోయింది.
వారంలో పెళ్లి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న?
పొద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది, ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా. కానీ సాయంత్రానికల్లా అంతా అయిపోయింది.
అంత పని ఎలా చేసిందయ్యా పిచ్చి పిల్ల?
ప్రేమ. ఎవరినో ఇష్టపడిందంట, ఇంట్లో చెప్పడానికి భయపడింది. ఇంతలో పెళ్లి దగ్గర పడింది, అంతే. అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారేంటి బేటా? ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా? చెప్తే తిడతారు లేదా కొడతారు, కానీ చంపుకోరు కదమ్మా. చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా.
అయితే ఒప్పుకోండి నాన్న.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే?
అవునమ్మా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
ఎవరే?
మన ఇంట్లో పేపర్ వేసే Paper Boy.
Paper బాయా?
అనుకున్నా, వాడి ఇంటి చుట్టూ తిరుగుతుంటే గిట్లాంటిదేదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా.
ఏం ఆలోచిస్తున్నారు నాన్న? చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉండదనుకోని ఉంటుంది నాన్న గీత.
అర్ధరాత్రి 2 అయింది. ఈ రూమ్లో మీరు, ఆ రూమ్లో నేను. సాంబశివరావు అంకుల్ ఇంటికి మన ఇంటికి తేడా ఉంది నాన్న. కాకపోతే అక్కడ అమ్మాయి లేదు, ఇక్కడ నేనున్నాను, అంతే.
పోయి పోయి Paper Boy అంటే
చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు. కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా? మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న, మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్. ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి, బ్రదర్ వెనక్కుండాలి, భర్త పక్కనుండాలి అని అంటారు కదా నాన్న. Paper Boy అయినా ఇంజనీరింగ్ చదివాడు, ఇంటిని చూసుకుంటున్నాడు, బాధ్యతలు తెలిసినవాడు నాన్న. భవిష్యత్తు బాగుంటుంది.
సరే బేటా, మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం.
Thank you నాన్న, thank you so much.
నాకెందుకు భయం అవుతుందిరా.
ఏం పర్లేదే, రా.
Hi.
నమస్తే అండి.
నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే.
నమస్తే ఆంటీ.
నమస్తే సార్, బాగున్నామండి.
బాబు, ఆటో అయినా పంపించినా?
ఆయన మా ఫాదర్ సార్.
గంతేలే, కొడుకు Paper Boy అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు? అయినా నాకే.
అత్తయ్య
ఓ I'm sorry, ఏమనుకోవద్దండి, ప్లీజ్ ప్లీజ్ రండి, ప్లీజ్
పర్లేదండి,
రండి,
కూర్చోండి అంకుల్.
కూర్చోండి.
కూర్చోండి అమ్మా. అరే అరే అరే, అదేంది పైన కూర్చోండి, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా ఏంది?
అయ్యో,
ఇది మన ఇల్లే అనుకొని ఫ్రీగా ఉండండి.
పర్లేదు సారు. కింద
అరే సోఫాలో కూర్చోండి. చెప్పు బాబు, కూర్చోండి ప్లీజ్.
సారు, నేను ఒక ఆటో డ్రైవర్ని సారు. నేను మీ ఇంటి గేటు వరకే రాగలను. నా కొడుకు సాధారణ Paper Boy, వాడి ఇంటి డోర్ వరకే రాగలడు.
నా భార్య ఓ వంట మనిషి. ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలదు. అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఇంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా.
దాంట్లో ఏముందండి, మీ ఇంటికంటే మా ఇంట్లో 2 గదులు 4 గోడలు ఎక్కువ ఉన్నాయి. కానీ మా అమ్మాయి ఒక పేపర్ బాయ్ని ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరేషాన్ అయినామండి. కానీ ఎప్పుడైతే మా డాటర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది. అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు, అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని. అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి.
అయ్యో, మీరేంటమ్మాయిలు?
కూర్చోండి,
తీసుకోండి.
బాబు.
Thanks అండి.
అత్తయ్య,
ఎండు గ్లాసులు కాఫీ ఇచ్చినావు, ఎత్తుకోవతరేమో చూ.
అత్తయ్య,
మాకు ముగ్గురు పిల్లలు. నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే. ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి.
అయ్యో, 20 ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు. ఇంకేం కావాలండి? ఇవ్వండి, ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాం.
మా కొడుకులు ఇద్దరు యుఎస్లో ఉంటారండి. మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం.
చాలా సంతోషం అండి. ఇక మేము వెళ్ళొస్తాం సార్. నమస్తే.
ఉన్న వాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా.
ఏందే బాగుండేది? ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కారు ఎక్కాలనుకుంటాడు. వీళ్ళేమో కారు ఎక్కాల్సిన పిల్లని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు. రేపో మాపో పోయేటిదాన్ని నాకెందుకులే, నా మనవళ్ళు రావాలే, అప్పుడు చెప్తా.
Passengers on Malaysian Airlines MH0253, MH0253 are kindly
కొత్తగా డ్రెస్ ఏంటమ్మా?
నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా ఆంటీ? Don't worry, నేను అంత ఈజీగా పడను.
ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు? వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు. Don't worry.
అదిగో.
How are you, man?
Hi, Amma. How are you?
Hi,
Hi, Nana. ఎలా ఉన్నావు?
Welcome.
Hi. ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది?
ఏ పూర్ణ, ఏంటే బాగా చిక్కినట్టున్నావు
కదా? చూసారా ఆంటీ, పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు.
లగేజ్ ఏదిరా? చెల్లెలకి ఏం తెలియదా?
తీసుకురాకపోవడం ఏంటి నాన్న? అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు.